గోదావరి ఎలక్ట్రిక్ మోటార్స్ కంపెనీ వాళ్ళు తమ eblu electric scooter యొక్క ఎక్స్టెండెడ్ BootSpace version అయితే లాంచ్ చేశారు. ఈ electric scooter పేరుని ఇప్పుడు eblu X గా మార్చారు. అయితే eblu electric scooter లో అప్డేట్ చేసిన విషయాలేంటి, దానికి సంబంధించిన పూర్తి వివరాలని ఈ రోజు మన ev kurradu live channel తెలుసుకుందాం. నమస్తే, నేను మీ కృష్ణ చైతన్య మండేలా, మీరు చూస్తున్నారు ev kurradu live. మొదటిగా లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఖచ్చితంగా మన ev kurradu live channel subscribe చేసుకోండి. రెండు వేల ఇరవై మూడు సంవత్సరంలో గోదావరి ఎలక్ట్రిక్ మోటార్స్ కంపెనీ వాళ్ళు eblu electric scooter ని మార్కెట్లోకి లాంచ్ చేశారు. అయితే అక్కడ కస్టమర్స్ ఎక్కువగా ఇచ్చిన ఫీడ్బ్యాక్ ఏంటంటే ఈ electric scooter లో BootSpace అనేది లేకపోవడం కంపెనీకి మైనస్ గా మారింది. దీనికి ఒక కారణం ఏంటంటే వీళ్ళు ప్రీవియస్ గా వాడిన electric scooter battery pack వచ్చి L F P battery pack. L F P battery pack ఎక్కువ స్పేస్ ఆక్రమించుకోవడం వల్ల ఏంటంటే BootSpace అనేది ఉండేది కాదు. దాంతో గోదావరి ఎలక్ట్రిక్ మోటార్స్ కంపెనీ వాళ్ళు కొత్త బ్యాటరీ ప్యాక్ మీద వీళ్ళు వర్కౌట్ చేసి ఎన్ఎంసీ కెమిస్ట్రీకి అయితే మార్చేశారు. ఇప్పుడు ఎన్ఎంసీ కెమిస్ట్రీతో సేమ్ అదే electric scooter అయితే అందజేస్తున్నారు. ఎన్ఎంసీ కెమిస్ట్రీతో ఇప్పుడు కొత్తగా బ్యాటరీ ప్యాక్ ను ఆఫర్ చేయడం వల్ల ఈ electric scooter ఇప్పుడు ఇరవై ఎనిమిది లీటర్ల BootSpace అనేది ఆఫర్ చేయగలుగుతున్నారు. అలానే N M C chemistry lithium ion battery pack capacity చూసుకున్నట్లయితే రెండు పాయింట్ మూడు ఆరు కిలోవాట్ అవర్ బ్యాటరీ ప్యాక్ అయితే యూస్ చేస్తున్నారు. సర్టిఫైడ్ రేంజ్ వచ్చి నూట పది కిలోమీటర్ల రేంజ్ అయితే క్లెయిమ్ చేస్తున్నారు. అయితే ప్రీవియస్ గా వాడిన లిథియం కెమిస్ట్రీ చూసుకున్నట్లయితే ఎల్ఎఫ్పి బ్యాటరీ ప్యాక్ కెమిస్ట్రీతో రెండు పాయింట్ ఐదు మూడు కిలోవాట్ అవర్ బ్యాటరీ ప్యాక్ అయితే యూస్ చేశారు. అప్పుడు కూడా నూట పది కిలోమీటర్ల సర్టిఫైడ్ రేంజ్ ని క్లెయిమ్ చేశారు. ఇప్పుడు ఎన్ఎంసీ కెమిస్ట్రీతో కూడా నూట పది కిలోమీటర్ల రేంజ్, అంటే మనకి కెపాసిటీ తక్కువైనప్పటికీ ఎన్ఎంసీ కెమిస్ట్రీతో సేమ్ అదే రేంజ్ అయితే క్లెయిమ్ చేస్తున్నారు. ఇక మోటార్ స్పెసిఫికేషన్ చూసుకున్నట్లయితే ఈ electric scooter లో రెండు పాయింట్ ఏడు కిలోవాట్ల peak power B L D C hub motor అయితే యూస్ చేస్తున్నారు. ఈ electric scooter లో మనకు టాప్ స్పీడ్ వచ్చి అరవై కిలోమీటర్లు. అలానే electric scooter టార్క్ చూసుకున్నట్లయితే నూట పది న్యూటన్ మీటర్ల టార్క్ ని ఆఫర్ చేస్తున్నారు. అలానే ఈ స్కూటర్ ని ఛార్జ్ చేయడానికి ఐదు గంటల సమయం పడుతుంది. అలానే స్కూటర్ లో ముందు వెనుక కూడా మనకి పన్నెండు అంగుళాల ట్యూబ్లెస్ టైర్ అయితే ఆఫర్ చేస్తున్నారు. డిస్క్ బ్రేక్స్ ఆఫర్ చేస్తున్నారు. దాంతో పాటుగా నూట డెబ్బై మూడు మిల్లీమీటర్ల గ్రౌండ్ క్లియరెన్స్ అయితే ఆఫర్ చేస్తున్నారు. స్కూటర్ ముందు వైపు అయితే టెలిస్కోపిక్ సస్పెన్షన్, వెనుక వైపు అయితే డ్యూయల్ స్ప్రింగ్ సస్పెన్షన్ అయితే యూస్ చేస్తున్నారు. ఇక స్మార్ట్ ఫీచర్ చూసుకున్నట్లయితే బ్లూటూత్ కనెక్టివిటీ ఆఫర్ చేస్తున్నారు. యూఎస్బి ఛార్జింగ్ పోర్ట్ ఆఫర్ చేస్తున్నారు. స్కూటర్ లో మనకి డిజిటల్ ఇన్స్ట్రుమెంట్ క్లస్టర్ లో బ్యాటరీ పర్సంటేజ్ ఏదైతే ఉందో వన్ పర్సెంట్ నుంచి హండ్రెడ్ పర్సెంటేజ్ వరకు అయితే ఈచ్ ఈచ్ పర్సెంటేజ్ అయితే చూపిస్తున్నారు. ఇక చివరిగా ప్రైసింగ్ విషయానికి వస్తే Eblu Feo X electric scooter ex showroom price తొంభై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకి అయితే లాంచ్ చేశారు. ఇక ఈ electric scooter యొక్క బ్యాటరీ ప్యాక్ వారంటీ మూడు సంవత్సరాలు లేదా ముప్పై వేల కిలోమీటర్లు, స్కూటర్ వారంటీ ఐదు సంవత్సరాలు లేదా యాభై వేల కిలోమీటర్లు. ఇది Eblu Feo X electric scooter సంబంధించిన లేటెస్ట్ లాంచ్ అప్డేట్ వివరాలు. ఇటువంటి లేటెస్ట్ ఈవీ కంటెంట్ కోసం ev kurradu live channel subscribe చేసుకోండి. Charge the nature, try the future.